Hello hi friends, ఇవాటి వీడియోలో ఏంటంటే మనకు రేషన్ కార్డ్ రేషన్ అనేది ఈ నెల నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. బట్ ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఎవరెవరికి ఏమేమి రకాలు ఇస్తారు అనేది వాటి వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. అయితే కొత్తగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అనేవి మన ఛానల్లో వస్తాయి. అయితే చంద్రబాబు గారు కొత్తగా తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే రేషన్ షాప్కు సంబంధించినటువంటి షాపులు అనేవి ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి గిరిజన ప్రాంత ప్రజలకు బండి అనేది ఇంటి వద్దకైతే రాదు. మీరు రేషన్ షాప్కి వెళ్ళి బియ్యాన్ని అలాగే ఇచ్చినటువంటి సరుకుని తీసుకోవాలి అని చెప్పి మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది కేవలం గిరిజన ప్రాంత ప్రజలకు మాత్రమే, మిగతా వాళ్ళకు ఈ నెల వరకు బండి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళకు మాత్రం బండి ఈ నెల వరకు అయితే రాదు. వాళ్ళ షాప్లో మామూలుగా రెగ్యులర్గా పాత పద్ధతులు ఎలా తీసుకుంటున్నారో అలాగే తీసుకోవాలి. అలాగే చూసుకున్నట్లయితే ఈ పద్ధతి అయితే చాలామంది డౌట్ ఏంటంటే ఈ నెల రేషన్ షాప్లో ఎలాంటి సరుకులు ఇస్తారు, ఏమేమి ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ నెలలో ప్రజెంట్ రేషన్ షాప్లో లేదా బండి దగ్గర పోయిన నెలలో మనకు పోయిన ప్రభుత్వంలో ఏ విధంగా అయితే సరుకులు అయితే ఇచ్చారో బియ్యము, కందిపప్పు, చక్కెర అవే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎక్స్ట్రాగా చూసుకుంటే రాగులను యాడ్ చేయడం అయితే జరిగింది. రాగులను ఇస్తారు లేదా జొన్నలు అనేవి ఒక మూడు జిల్లాల్లో ఇవ్వడం మాత్రమే ఇది జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వాటి యొక్క రేట్లు అనేవి ఇలా ఉన్నాయి. రాగి పిండి దాదాపు కేజీ వచ్చి పదిహేను రూపాయలు పడవచ్చు ప్యాకెట్. అలాగే చూసుకుంటే గోధుమ పిండి ఒక ఇరవై రూపాయలు, అలాగే ఒక పదహారు పదిహేడు రూపాయలు పడవచ్చు ప్యాకెట్. ఈ విధంగా అయితే సేల్ చేయమని చెప్పి మనకు సిబిఎన్ గారు చెప్పడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే మనకు చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఏమని తెలియజేశారంటే, మన పాత పద్ధతుల్లో అప్పుడు ఎలాగైతే పండగలకి కానుకల రూపంలో రేషన్ షాప్లో సరుకులు అనేవి ఇచ్చేవాళ్ళు, అదే పద్ధతిని ఇప్పుడు కూడా తిరిగి పునఃప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపారు. దానికాను మనకు అన్ని పండగలు క్రిస్మస్, సంక్రాంతి అలాగే రంజాన్ పండగలకు గాను తోఫాలను అందజేయాలని వీళ్ళు నిర్ణయించుకోవడం అయితే జరిగిందనమాట. ఈ పద్ధతి ప్రకారము కామన్గా ఈ పద్ధతిలోని సరుకులు అనేవి ప్రతి పండక్కి తోఫా కింద ఇవ్వడం అది జరుగుతుందన్నమాట. ఇది చాలా మంచి విషయం అని చెప్పి చాలామంది ప్రజలు అనుకుంటున్నారు. ప్రధానంగా ఈ నెల వరకైతే రాగులు, జొన్నలు, అలాగే రాగి పిండి, అలాగే గోధుమ పిండి అనేవి ఆల్టర్నేటివ్గా ఏదో ఒకటి ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. బట్ మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లో మీరు కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు గిరిజన ప్రాంతంలో ఉన్నట్లయితే మీరు రేషన్ షాప్కి వెళ్ళండి. మీరు పట్టణ ప్రాంతంలో ఉన్నట్లయితే మీకు బండే ఈ నెల వరకు వచ్చి ఇచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్. జై హింద్.